యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం లప్పానాయక్ తండలో ఉన్నాం. ప్రస్తుతం రాజకీయ వేడి రోజు రోజు ప్రచారం జోరుగా ఊపందుకున్నట్టుగా కనబడతా ఉంది. లప్పానాయక్ తండ ఇక్కడ ఎక్కువ ధీరావత్, రమావత్, అజ్మీరా, చాలా మంది కూడా ఈ కాంగ్రెస్ ప్రచారం ముందంజలో ఉంది. ఇప్పుడు ఆ మండల నాయకులు శ్రీధర్ గౌడ్ వచ్చిర్రు, అడిగే ప్రయత్నం చేద్దాం. ఎట్లుందన్న ప్రచారం ఇక్కడ?
గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి యొక్క మరి ఆజ్ఞ మేరకు నేను పెనుమెల్లి శ్రీధర్ గౌడ్, మండల నాయకుని, మాజీ ధర్మకర్త, యాదగిరిగుట్ట. మరి ఇక్కడ లప్పనాయక్ తండా గ్రామంలో మరి వెళ్ళి ఏదైతే గాసిరామ్ నాయక్ సర్పంచ్ అభ్యర్థిగా మనం కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రకటించినామో, మరి అతనికి ప్రచారం చేసి మరి అక్కడ ఉన్న సమస్యలను తీసుకొచ్చి మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడానికి గ్రామానికి ఆ రోజు ప్రచారం భాగంగా మేము మా టీం ఇక్కడికి వచ్చింది. ఇక్కడ చూస్తే మరి గతంలో ఉన్నటువంటి సర్పంచ్ ఇక్కడ భూమి 47 ఎకరాలు పెండింగ్లో ఉంది, వాళ్ళకి డబ్బులు రాలేదు. కొన్ని ఇండ్లు కూడా ఇంకా కూడా ఆ పాత ఇండ్లు, కూలిపోయిన ఇండ్లు కూడా ఉన్నా కానీ వాళ్ళకి ఎలాంటి, మొన్న ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఒక నాలుగు ఇండ్లు మాత్రం ప్రస్తుతానికి మొదటి విడతలో పెట్టడం జరిగింది. మరి ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, అవి లిస్టు మరి ఇక్కడ గ్రామానికి సంబంధించిన మోహన్ నాయక్, గ్రామ శాఖ అధ్యక్షుడు, వీళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర పెట్టారు. ఆయన ప్రోగ్రాం కూడా మరి రేపు ఎల్లుండో ఉంటుంది ఇక్కడ. కానీ ఈరోజు మరి ఈ యొక్క లప్పనాయక్ తండలో ఒక మీరు అన్నట్టుగా వార్ వన్ సైడ్ గానే జరుగుతున్నది. ఏంటి అయినా కానీ మరి గతంలో ఉన్నట్టు వాళ్ళు ఏమున్నారు, ఎట్టున్నారు, ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నారు, మరి ఎక్కడ ఉంటుంది అనేది కూడా వాళ్ళకి అర్థమైపోయింది. మేము వారి గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పెద్ద మనిషి, అనుభవజ్ఞుడు, గతంలో సర్పంచ్ చేసినోడు. ఆ టైంలో 1970, 72లోనే మరి ఇంటర్, 10th, SSC pass అయిన వ్యక్తి. మరి ఈరోజు గ్రామం మొత్తం అందుబాటులో ఉండే వ్యక్తి మాకు అవసరం అనే దాని మీద ఇవాళ మరి ఇక్కడ పని చేసుకుంటే బతికేటటువంటి ఈ తండాలో మేము ఈ 5-6 రోజులు మేము పనికి పోకుండా మరి పెద్ద మనిషిని గెలిపించుకునేదాకా మేము పోమనే ఉద్దేశంతో కంకణం కట్టుకొని ఇక్కడ మరి ఆయనకు పూర్తి మద్దతు జరుగుతుంది. ఎంతో సంతోషంగా ఉంది. మేము ఉన్న ఊర్లో పోయినా కానీ మరి ఇక్కడ మాత్రం భారీ స్పందన, మరి ఆయన గెలిచినట్టుగానే మాకు అనిపిస్తుంది. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఆయన కోరిక మేరకు ఇక్కడ పెండింగ్లో ఉన్న అన్ని కూడా ఎమ్మెల్యే గారు మాటిస్తారు, ఎమ్మెల్యే గారు తీస్తారని.
ఇప్పుడు సార్, నా పేరు గాచిరామ్, లప్పనాయక్ తండా గ్రామ అభ్యర్థిగా ఇది ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు. నేను ప్రస్తుతం 1981లో సర్పంచ్ అయ్యాను. అప్పుడు జంగంపల్లి, కుమ్మరివాడ, రాళ్ల జనగాం, లప్పనాయక్ తండకు నేను సర్పంచ్. అప్పుడు నేను చదువుకున్న 1970 స్కూల్ నాకు అయిపోయినాక నేను రెండు సార్లు పోలీసుల పోస్ట్ చేస్తే కూడా మా నాయన తోలియలే. నేను ఇక ప్రజాసేవ చేసుకుంటూనే తిరిగిన. ఇక్కడ సర్పంచ్ చేస్తూ మిర్యాలగూడెంలో ఎడ్ల బండి తీసుకొని అక్కడ చెరువు కొట్టించి అక్కడ మేస్త్రిగా పనిచేసి అక్కడ మేస్త్రి అనిపించుకుని అక్కడ సర్పంచ్ కనిపించింది. కానీ ఇప్పుడు అప్పుడు చేసిన పనులకు అప్పుడు నాయకులు మద్దతుగా ఉన్నారు. కానీ చిన్న పోరాగాలు కాదు, తెలియదు, ఏం చేసాడో మేము చూడలేదు అనుకుంటారు. కానీ ఇప్పుడు మాత్రం నేను ధోతి కట్టుకుని ముసలి అంటే మాత్రం ధోతి కట్టుకుని ముసలి ఏం పని చేస్తాడో నాకు గెలిపేరు. మీకు అందరికీ ధన్యవాదాలు. ఏం పని చేస్తాడో
కాశీరామ్ గారి ఉంగరం గుర్తుకే, కాశీరామ్ గారి ఉంగరం గుర్తుకే.
Okay, thank you.
గ్రామశాఖ దగ్గర.
మోహన్, ఆరా.
ప్యాకేజీలు ఇచ్చిండ్రు, భూములు ఇచ్చిండ్రు. ఎమ్మెల్యే గారు.
ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది అడిగి తెలిసే ప్రయత్నం చేద్దాం. మోహన్ నాయక్, ఎట్లా ఉంది ప్రచారం?
అన్న, దిరావత్ మోహన్ నాయక్ అన్న, నేను గ్రామ శాఖ అధ్యక్షుడు. నేను కాంగ్రెస్ పార్టీ ఐలన్న 10 సంవత్సరాల నుంచి ఐలన్న పార్టీలో ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే మా తండకు చాలా ఇబ్బంది ఉందన్న. ఇప్పుడు టీఆర్ఎస్ పాలనలో, అప్పుడు గత పాలనలో మినిమం 40 నుంచి 60 మంది దాకా కొన్ని ప్యాకేజ్ రావాలి. 47 ఎకరాల్లో కొంచెం కేసు పెండింగ్ ఉంది. ఏంటంటే కేసు పెండింగ్ లో ఉన్నదంటే ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు ఐలన్న ఏంటంటే మీ క్యాండిడేట్ ని నువ్వు ఏది ప్రకటిస్తే నేను ఆయనకి టికెట్ కేటాయిస్తా, మీ క్యాండిడేట్ గెలిపించుకురా అని ఐలన్న చెప్పడం జరిగింది. మేమందరం ఏకతాటిగా ఉన్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మా పక్క మా అధ్యక్షులు కానీ అందరూ మేము సహకరించి గెలిపించుకోవాలని మా పెదనాన్న మేము కంకణం కట్టుకున్నాం. ఏ పార్టీతో మాకు సంబంధం లేదు. మీకు అందరినీ కలుపుకోపోయే నాయకుడు మాకు కావాలి.
ఓకే.
ఎందుకంటే బెదిరింపు కానీ బెదిరించి బెదిరి నాయకుడు మాకు వద్దు. కాబట్టి మేము అన్న కోరుకునేది ఏంటంటే ఐలన్న మాకు మాట ఇచ్చిండు, ఆ మాట ప్రకారం నేను గెలిపించుకొని నేను ఐలన్న దగ్గర అందరి ప్రజలు తీసుకుపోతా. ఈ సమస్యలైనా ఇప్పుడు ఏంటంటే మాకు ఇక్కడ నుంచి ముప్పు గ్రామం కాబట్టి మేము దాతరపల్లి వెళ్తున్నాం కాబట్టి మాకు అక్కడ మాకు 6 లక్షలుగా ఈ ప్లాట్లు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు 6 లక్షలు కేటాయించాలి మాకు. ఈ పేద కుటుంబాలకు ఐలన్న ఇప్పుడు వీర్ల ఫౌండేషన్ ద్వారా మాకు 50 బస్తాల సిమెంట్ కూడా మాకు ఇస్తామని చెప్పిండు. మాకు అయినా మాకు ఆ సహకారం ఉంటే మేము అందరికీ న్యాయం చేస్తాం.
అందరికీ ముందుగా లప్పనాయక్ తండా కాలనీ వాసులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా బడుగు బలహీన వర్గాల నేత, గత 10 సంవత్సరాల నుంచి ఫస్ట్ ఈ ఊరికి ఇన్ఛార్జ్గా నేనే రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు ఈ ఊరిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేవాళ్ళు లేరు. కానీ ఇప్పుడు చూస్తే ఊరు మొత్తం కాంగ్రెస్. గత మొన్న భారీ మెజారిటీతో కూడా ఐలయ్య గారిని గెలిపించడం జరిగింది, మా ఎమ్మెల్యే గారిని. అది దృష్టిలో పెట్టుకొని ఇవాళ పెద్ద మనిషి ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. మేము అన్ని ఊళ్ళు తిరిగాము ఇప్పటికీ. కందుకూరు కానీ, బావుపేట కానీ, సైదాపురం కానీ, అలా మల్లపురం కానీ ఇవన్నీ తిరగడం జరిగింది. ఇక్కడ లప్పనాయక్ తండ మాత్రం వార్ వన్ సైడ్ గా ఉంది. అసలు ఇది ఇనామస్ సీటే, కాకపోతే పెద్ద మనిషి భారీ మేయర్తో గెలవబోతుండు ఐలన్న ఆధ్వర్యంలో. మేము కూడా ఐలన్న మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. అందుకే ఇక్కడ పర్యవేక్షణకు వచ్చినాం. మన పెల్మెల్ శ్రీధర్ గారు, గుండు నరసింహ నా పేరు, వర్కింగ్ ప్రెసిడెంట్ టౌను. మేము రావడం జరిగింది. ఆయన గెలుపులో మేము కూడా మా సాయం కొద్దిగా ఉండాలని ఈ రోజు ప్రచారం నిర్వహించడం జరిగింది. భారీ మెజారిటీ తోటి గెలవబోతున్నాం, అందులో సందేహం లేదు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. బీర్ల ఐలన్న గారి నాయకత్వం.
మళ్ళా మా సార్కు, గాసిరామ్ మామయ్యకు గెలిపియాలి, మాకు పిలాట్ ఇవ్వాలి, నాకు న్యాయం జరగాలి. ఇక మాకేమీ రాలేదు అసలు. మళ్ళా మా మామయ్యకు గెలిపియాలి, అందరం మంచిగా ఉండాలి.
ఓకే. సరే.
మోహన్ నాయక్, గ్రామ శాఖ అధ్యక్షుడు, వాళ్ళ భార్యను మాట్లాడుతున్నా. రెండో వార్డు నెంబర్ పోటీ చేస్తున్నాను. మాకు అంతకుముందు కొన్ని సమస్యలు ఉండే, మాకేం అప్పుడు కాలేదు, న్యాయం కాలేదు మాకు. ఇప్పుడు మాత్రం మాకు కొంతమంది అడ్డుపడ్డారు, పడితే పడని, ఇప్పుడు మాత్రం మా మామయ్యని గెలిపియాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
అన్ని మెజారిటీతో రావాలి.
ఓకే.
100 శాతం, 100% రావాలి, మెజారిటీ తోటి గెలవాలి. ఇప్పుడు మాకు న్యాయం కావాలి. అప్పుడు మాకు న్యాయం జరగలేదు, ఇప్పుడు మాకు న్యాయం కావాలి. మా మామయ్యని మాత్రం గెలిపియండి. ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఓకే.